Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పొద్దున్నే దేవుడి దగ్గర దీపాలు పెట్టాను. ఇంకా అలాగే దేవుడి దగ్గర పెట్టుకోవడం అయిపోగానే ఇంటి ఇంటి బయట ఉన్న తులసమ్మ దగ్గర కూడా దీపాలు పెట్టాను అన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మనము దేవుడికి దీపాలు పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇంకా పొద్దున్నే తులసి దగ్గర కూడా ఆ దీపం పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది. సో ఇవాళ అయితే నేను ఆ పొద్దున్న నుంచి నైట్ వరకే చేసుకున్న పనులు, అలాగే పిల్లల్ని చూసుకుంటూ మన వర్క్స్ అయితే ఎలా చేసుకుంటాము అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్లో అయితే ఇంకా ఈరోజు ఇంకా దీపాలు అయితే పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి మెంతి కూర మా చేనులోదే. చాలా డేస్ అవుతుంది కొత్తిమీర పెట్టి, ఇంకా ఈ రోజు అయితే తీసుకొచ్చారన్నమాట. అది కొంచెం పచ్చిగా ఉంది కదా, అంటే చిన్నగా ఉంటే వాటర్ ఇస్తారు కదా, ఇంకా డైరెక్ట్గా తెంపేసరికి కొంచెం బురదొచ్చిందన్నమాట లైట్గా, అంటే మట్టిలోనే ఉంటుంది కదా, అంటే మట్టి మట్టిగా ఉంది. ఇదంతా కూడా తెంపి వాష్ చేసుకోవాలి. ఆ మెంతికూర చాలా హెల్త్కి చాలా మంచిది కదా, అందుకే ఇంకా ఈరోజు పొద్దున్నే ఈరోజైతే ఈ కర్రీ చేయడం లేదు. బట్ నేనైతే ఇంకా అప్పటికప్పుడు వెజిటేబుల్స్ వచ్చిన వెంటనే తెంపేసుకుంటానని మీకు చాలా వీడియోస్లో చెప్పుంటాను కదా. ఇంకా అలాగే ఇంకా మళ్ళీ అలాగే పెట్టేస్తే వాడిపోతాయి కదా, ఇంకా తెంపేసుకొని కడిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయని ఇంకా వీటిని అయితే తెంపేసుకుంటున్నాను. ఇంకో పక్క మిరపకాయలు కూడా వచ్చాయన్నమాట చేనులోనే, ఇంకా చాలా వీడియోస్లో కూడా చూపించాను మీకు. ఇంకా చేనులో నుండి మిరపకాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకా వచ్చిన వెంటనే బుట్టిలో వేసేసుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. వెజిటేబుల్స్ అయితే చాలా పిరమైపోయినాయి అబ్బా, అసలు తీసుకోరాకుండా అయిపోయాయి అంత కాస్ట్. మిర్చి అయితే వన్ కేజీకి సిక్స్టీయో సెవెంటీ రూపీసో ఉన్నాయి. ఇంకా మన చేనులోవి కాబట్టి నేను కొన్ని ఎండుమిరపకాయలు చేశాను అన్నమాట. అంటే చాలా వస్తున్నాయి, అంటే బయట అమ్మేస్తున్నారన్నమాట. సో ఇంకా కొన్ని ఇంకా ఇంట్లోకి కూడా కావాలి కదా అని చెప్పేసి ఇంకా ఈరోజైతే ఇంట్లోకైతే కొన్ని తీసి తీసుకురమ్మని చెప్తే ఇంకా తీసుకొచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే నేను మెంతి కూరనైతే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేసుకున్నాను, మొత్తానికి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని. చాలా అంటే చాలా మట్టి వచ్చిందన్నమాట దీనికి. బాగా కింద చిన్నగా ఉన్నాయి కదా, కింద చిన్నవన్నీ తెంపడం వల్ల ఇంకా బాగా మట్టి వచ్చింది. రెండు మూడు సార్లు కడగాల్సి వచ్చింది, ఇంకా కడిగేసాను. ఇంకా కూరగాయలు కడగడం అయిపోయిన తర్వాత ఇంకా చాయ్ పెట్టేసి చాయ్ కూడా తాగేసినాం అన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ వేలో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. మనకి ఒక టెన్ మినిట్స్లో ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు టెన్ మినిట్స్లో చేసేసుకొని తినొచ్చు అన్నమాట, అంత ఈజీ. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే షేర్ చేస్తాను. మీకు ఇవి ఈ ఈ విధంగా చేయడం నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను అలా చేయడానికి నెక్స్ట్ వీడియోలో అయితే ట్రై చేస్తాను. ఇంకా ముందుగా అయితే నేను నెయ్యి వేసేసుకొని ఇంకా ఆ రవ్వనైతే బాగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలా వేగిపోయిన తర్వాత ఇంకా సరిపడంత సరిపడంత చక్కెర కూడా యాడ్ చేసుకొని ఇలాగ మంచిగా చిక్కగా రావాలన్నమాట. పాకం మంచిగా వస్తేనే మనకి రవ్వ లడ్డు అనేది మంచిగా వస్తుంది అన్నమాట. ఇలా చిక్కటి పాకం రాగానే మనం నెయ్యిలో వేయించుకున్న రవ్వనైతే యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ రవ్వ లడ్డు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, ఎవరికి వచ్చిన స్టైల్లో వాళ్ళు చేస్తాం కదా. సో నాకు వచ్చిన సింపుల్ స్టైల్లో అయితే చూపించాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే ఈ విధంగా అంటే ఎట్లా అంటే మనకి ఫాస్ట్గా చేసుకోవాలి, ఇప్పుడు తినాలి అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా పిల్లలు కూడా అడిగినప్పుడు ఇలా సింపుల్గా చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఇలా చేయడం అంటేనే ఇష్టము. ఇంకా కొంచెం మనకి మెత్తగా కూడా వస్తాయి. ఇందులో మనము సోన్పిండి అలాంటివి యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఓన్లీ రవ్వతోనే చేస్తున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఏమి యాడ్ చేయలేదన్నమాట. పైనుండి ఇట్లా జస్ట్ గార్నిష్ చేసేద్దామని చెప్పేసి నేను అలా చేశాను. ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అనేవి కట్టుకోండి. కొంచెం మెత్తటి లడ్డూలు కాబట్టి ఇవి కొంచెం ఎన్ని డేస్ ఉంచినా కూడా ఇవి అస్సలు గట్టి పడవన్నమాట. ఇంకా మనం ఇలా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఎన్ని డేస్ మనం అలానే ఉంచుకున్నా అంతే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి ఈ విధంగా చేసుకున్నట్టయితే. ఇంకా ఫైనల్గా అయితే నేను లడ్డూలు అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం చల్లటి నీళ్ళు పెట్టుకొని కొంచెం వేడిగా ఉన్న ఇంకా తర్వాత చేసుకుంటే అంత బాగా రావన్నమాట. ఫైనల్గా ఇదిగో ఇలా అయితే ఇంకా కిస్మిస్తో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి. మా పాపకైతే బోలెడంత ఇష్టం అన్నమాట ఈ రవ్వ లడ్డు అంటే. అంటే మనం తినేవి కొంచెం గట్టిగా వస్తాయి కదా, పిల్లలకి కొంచెం సాఫ్ట్గా చేసి ఇవ్వాలి అని అంటే ఈ విధంగా చేసి ఇవ్వండి. చా వాళ్ళు అసలు లొట్టలు వేసుకొని తినేస్తారన్నమాట. చాలా బాగా వస్తాయి అండ్ సాఫ్ట్గా మెత్తగా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా మీకు నచ్చితే ట్రై చేయొచ్చు. లడ్డూలు కంప్లీట్ అవ్వగానే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో కథ ఉందన్నమాట ఈరోజు, సత్యనారాయణ కథ. ఇంక అక్కడికి వచ్చేసాను. ఇంకా వచ్చేసరికి అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ ఏం అవ్వలేదు. ఇట్లా నార్మల్గా సింపుల్గా డెకరేట్.
స్వామిని కొలచి హారతులియరమ్మా, మనసార స్వామిని కొలచి హారతులియరమ్మా.
ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయ్యి ఇంకా ప్రసాదం పట్టడానికైతే ఇంక ఇక్కడ పూజ చేస్తున్నాను. పూజ చేసేసి ప్రసాదం అయితే తీసుకుంటానన్నమాట. ఇంకా అక్కడ ప్రసాదం పట్టేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అయితే అక్కడ తినేసి ఇంకా వచ్చేసాము. ఇక ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ టైము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా మమ్మీ వాళ్ళ అక్కడి నుంచి అంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అంటే మాదొకటే అన్నమాట, మమ్మీ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళది, మా అత్తగారిది, ముగ్గురిది కూడా ఒకే ఊరు అన్నమాట. సో ఇంకా పొద్దున్నే అక్కడికి వెళ్ళాను. అంటే మధ్యాహ్నం వరకు ఇంట్లో పనులు చేసుకొని ఆ తర్వాత మధ్యాహ్నం టైంలోకి వెళ్ళి పూజ అయిన తర్వాత అక్కడ తిన్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అటు నుంచి అటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడ ఛాయ్ కావాలంటే నేను పెడతానని చెప్పేసి నేనే పెట్టాను ఇక్కడ ఛాయ. ఇంకా ఇప్పుడైతే అందరికీ కూడా ఛాయ్ నేనే పోస్తున్నాను. సో అందరు కూడా తాగుతా అన్నారు, కానీ ఫైనల్గా నా మీద ఎత్తేసారు, అందరం కలిసి తాగుదామన్నారు. ఇంకా ఫైనల్గా నేనే చేశానన్నమాట. ఈ క్లిప్ వచ్చేసి నెక్స్ట్ డేదన్నమాట. నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళ ఇంట్లో అక్కడే ఉన్నాను. కొంచెం క్లీనింగ్ కూడా కొంచెం హెల్పింగ్ ఉంటుందని చెప్పేసి అంతా కూడా క్లీనింగ్ చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళందరూ కూడా వచ్చారు. సో ఇక్కడ ఇక్కడికి వచ్చాను కాబట్టి ఆఫ్టర్నూన్ నెక్స్ట్ డే, ఇది అదే రోజు ఏం కాదండి, ఇది నెక్స్ట్ డే. ఈ యాక్చువల్లీ ఇది టూ డేస్ లాగా అనమాట. ఇంకా తీయడం అవ్వలేదని చెప్పేసి రోజుకొక క్లిప్ అయితే తీసి ఇంకా అది కూడా ఈ వీడియోలోనే పెడుతున్నాను అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్తే సో కొంచెం వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసేసి ఆ పనిని కూడా మీతో షేర్ చేసుకుందామని క్లీనింగ్ అయితే చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ టైంలో. సో నా favourite so my favourite sweet అన్నమాట ఇది వచ్చేసి. సో నాకు చాలా ఇష్టము, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ముందుగానే తెచ్చి పెట్టుకుంటాను, రోజు కొంచెం రోజు కొంచెం తింటాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది నైట్ అన్నమాట. నా చిట్టి తల్లితో కొంచెం అట్లా స్పెండ్ చేస్తున్నాను.
తల్లి, ఈరోజు అంగన్వాడికి వెళ్ళినావా?
ఆవు.
ఏం చేసినావు నా చిటికని అంగన్వాడిలా?
ఏం చెయ్యాలి?
ఎందుకు నాన్న ఏం చేయలే? ఏం చేసినావు అంగన్వాడికి వెళ్ళి?
ఏం చెయ్యి ఆడుకున్నా.
తిన్నావా మరి అక్కడ అన్నం?
ఓ
ఏం తిన్నావు?
బా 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 బాబా.
మంచిగా చెప్పాలి కన్నమ్మ, మంచిగా చెప్పు, ప్రాపర్గా చెప్పు.
నేను వరకెక్కుతా.
వాటర్ తీసుకున్నావా? అన్నం తిన్నావా అక్కడ?
తీసుకో.
ఏమేం తిన్నావు?
చికెను.
చికెన్ తింటారా అంగన్వాడీలో? ఇట్రా ఏ చిన్న,
ఏమి?
ఏం తిన్నావు? పప్పు అన్నం చేస్తారు కదా అక్కడ, పప్పు అన్నం చేస్తారు కదా అంగన్వాడీలో.
అలా. ఎలా? ఏం కనపడిలా?
మీ అంగన్వాడీలో నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా నన్ను,
ఒళ్ళంగుడి పారిలా.
మీ ఫ్రెండ్స్ అంగన్వాడీలో,
అంకితానా?
మీ ఫ్రెండ్ అంకితనా?
పెండ అంకిత టెలిఫోన్.
అవునా?
కృష్ణ.
ఇంకా పాపతో నైట్ అలా టైం
ఏం తిన్నావు ఈరోజు మరి?
అంతిలే.
పాస్ క్వశ్చన్స్ వేసానన్నమాట.
ఏం తినలేవా? ఏం తిన్నావు ఒకసారి చెప్పు.
I hope ఇవాల్టి వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
అసలు ఏం చెప్తలేదు. సరే బాయ్ అని మరి, బాయ్ కూడా చెప్పావా?
Thank you so much.
సరే Bye.
Bye bye.